Nellore జిల్లా కలిగిరి మండలం కృష్ణారెడ్డిపాలెంలో భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా నూతన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గడ్డన్ రంజాన్ తెలంగాణ ప్రాంతానికి చెందిన అనుపమ పరమేశ్వర్ను నూతన అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు సాయం కోరగా తక్షణమే విగ్రహ ఏర్పాటుకు 1,25,000 రూపాయలు నగదు ఇచ్చి ఆమె దాతృత్వాన్ని, ఆయన పైన ఉన్న అభిమానాన్ని ఇలా తెలియజేశారని పేర్కొన్నారు. దాదాపు 10 సంవత్సరాలుగా విగ్రహావిష్కరణకు ఇబ్బందులు పడుతున్న తరుణంలో అడిగిన వెంటనే మాకు విగ్రహాన్ని ఇచ్చినటువంటి ఆమెకు మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలిపారు. 134వ జయంతి రోజు కలిగిరి సీఐ వెంకటనారాయణ ఆవిష్కరించారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల అధికారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణారెడ్డిపాలెంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేయడం ఈ గ్రామ ప్రజలకు అభినందనీయం. ఎందుకంటే మన దేశానికే భారత రాజ్యాంగం రచించి అందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేసిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అయితే ఈ సమాజంలో అంత పెద్ద మనిషిని కొన్ని కులాల వారికి అంటగట్టినట్టు ప్రచారాలు జరుగుతున్నాయి. అది వాస్తవం కాదు. అయితే మన అంబేద్కర్ అందరి మనిషి, అందరూ గుర్తుంచుకోవాల్సిన మనిషి. వారు ఎప్పుడు కూడా చిరకాలం మన దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వారి దయ వల్ల అందరూ కూడా రాజ్యాంగం రచించిన ప్రతి హక్కులు, ప్రాథమిక హక్కులు కానివ్వండి, అట్లాగే పౌర హక్కులు అన్నీ కూడా దాన్ని రచించారు. దాన్ని బట్టే మన దేశం పరిపాలన సాగుతుంది. కాబట్టి అందరి యొక్క మనిషిని అందరూ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఆ మహోన్నత వ్యక్తి దయ వల్ల నేను ఈరోజు ఈ ఎస్ఐ జాబు సంపాదించి ఒక గొప్ప మంచి పేరు తెచ్చుకున్నానని, ఆయన దయ వల్లే నేను ఈ స్టేజ్లో ఉన్నానని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ గ్రామ ప్రజలు కూడా మనకున్న రిజర్వేషన్స్ అన్నీ కూడా ఉపయోగించుకొని చక్కగా చదివి మంచి ఉద్యోగాల్లో సెటిల్ అయితే మీ గ్రామం అట్లాగే మీ ఫ్యామిలీ అంతా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి అందరూ కూడా అంబేద్కర్ గారి పేరు చెప్పి చెడ్డ పేరు తెచ్చుకోకుండా ఆయన మంచి పేరు తెచ్చే విధంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాకు thank you, thank you అన్నారు.
సంవత్సరాల కిందట దీన్ని ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన తర్వాత దీన్ని కమిటీ కొంచెం ఇద్దరు డబ్బులు వాటికి ఇబ్బంది పడిన తర్వాత ఈ ప్రతి సంవత్సరం మేము గత 25 సంవత్సరాల నుంచి ప్రతిరోజు అంబేద్కర్ జయంతి ఏప్రిల్ 14 రోజు 500-600 మందికి అన్నదానం చేయటం ఇవన్నీ ప్రోగ్రాలు చేసుకుంటాము. కానీ అనుకోకుండా మాకు తెలంగాణ నుంచి గడ్డం పగీరియా గడ్డం రంజాన్ వాళ్ళ మేడం అని ఆమె తెలంగాణ ప్రొఫెసరు అనుభవ పరమేశ్వర గారికి చెప్పగానే వాళ్ళిద్దరు అన్నదమ్ములిద్దరు మేడం మా ఊర్లో ఇలా కట్టుకొని ఉన్నారంటే ఆమె లేదండి నేను ఇస్తానని చెప్పేసి ఆమె విగ్రహానికి మాకు ఆడెక్కడో తెలంగాణ ప్రొఫెసర్ అయి ఉండి కూడా అనుభవ పరమేశ్వర గారి విగ్రహం ఇచ్చినందుకు ఆమె మేము చాలా రుణపడి రుణపడి ఉంటామని మా కృష్ణారెడ్డిపాలెం మేము ఎస్సీలు కోరుకుంటూ ఆమెకి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.